ప్రభుత్వం తమ డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్మికులు వంట వార్పు చేపట్టారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట వంట వార్పు చేసి తమ నిరసన తెలిపారు. ప్రభుత్వం తమ డిమాండ్లు పరిష్కరించేంత వరకు సమ్మె కొనసాగిస్తామని మున్సిపల్ కార్మికులు తేల్చి చెప్పారు. సమయానికి జీతాలు చెల్లించకపోవడంతో ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మాది నిర్మల్ జిల్లా నర్సా మున్సిపాలిటీ కార్మికులము. మరి మాకు జీతాలు ఇవ్వమంటే ఇది ఇస్తలేరు. మూడు నెలల మూడు నెలల జీతాలు ఇవ్వమంటే ఇస్తలేరు. ఒకటే నెల జీతం ఇస్తామని అంటున్నారు. మరి ఎందుకు అట్లా? మా పిల్లలకు ఒక జీతం సరిపోతుందా? పిల్లలకు దవాఖానల అటు ఫీజులకు దానికి దీనికి కట్టాలంటే ఒక జీతం సరిపోతుందా? మరి రెండు నెలల జీతము మా పిఎఫ్ పైసలు వేయమని మేము బాధపడుతున్నాము. మరి అవి వేస్తలేరు. మరి మేము ఏం తినుకుంటా రావాలా? మేము దుమ్ముల దుమ్ము అవుతున్నాము, చండాలము ఎత్తుతున్నాము, మాకు జ్వరాలు వస్తున్నాయి. మేము దవాఖాన పోదామంటే రూపాయి లేదు. మేమేమి తినుకుంటా మేము రావాలా? డ్యూటీలో పని చేపించుకుంటున్నారు కానీ జీతాలు అడిగితే నువ్వు బండుగా అంటున్నారు. బిచ్చగాళ్ళ తిరంగా మేము అడుక్కుంటున్నాం. అదే మీరు గిట్లా అడుక్కుంటున్నారని అంటున్నారు. ఛాయిస్గా పోస్తలేరు మాకు. మరి మీకు ఇప్పుడు ఒక్క నెల మీకు రాకుండా మీకెంత ఇబ్బంది అవుతుంది? మీ పిల్లల ఫీజులు ఎట్లా కట్టుకుంటారు? మీరు ఎట్లా చూసుకుంటారు? మరి మాకు సుగా గదే మా మా సుగా పరిస్థితి గట్లే అవుతుంది. మాకు సుగా పరిస్థితి ఇప్పుడు బాగా రెండుకి వచ్చింది. మేము ఇంతగా బాధపడుతున్నాం కానీ మమ్మల్ని ఒక్కళ్ళుగా పట్టించుకున్నట్టు లేరు. మున్సిపాలిటీ కార్మికులు అంటే ఏంటి అనుకుంటున్నారు? మరి అనుకున్నప్పుడు మరి మేము సుగా ఇగో రోడ్డు మీద వంటలు చేసుకొని తింటున్నాం.